రేపు ఆదివారము అలానే కాకుండా మనకు పంచమి కలిసి వచ్చింది. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున కుక్కకు ఇది ఒకటి పెడితే చాలండి, గంటలో మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయని మనం చెప్పొచ్చు. ఎందుకంటే కుక్కకు ఇది పెట్టడం వల్ల మన యొక్క జీవితంలో ఏదైతే సమస్య ఉంటుందో ఆ సమస్య నుంచి మనం చాలా ఈజీగా బయటపడగలుగుతాము. కుక్క విశ్వాసకల జంతువు. అలానే కాకుండా కుక్క చాలా విశ్వాసంతో ఉంటుంది. కుక్క మూగ జీవం కాబట్టి కుక్క యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి కుక్కకి ఇది పెట్టడం వల్ల మన జీవితంలో ఉండే దౌర్భాగ్యాలు దరిద్రాలన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుందని మనం ఏంటంటే చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఆదివారం పంచమి తిథి లక్ష్మీదేవికి చాలా చాలా ప్రీతికరమైన రోజు. ఈ రోజు పంచమి కాబట్టి ఏంటంటే ఇలా మనం ఈ చిన్న చిన్న పరిహారాలను ఆచరించుకోవటం వల్ల మన జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యల్ని మనం పోగొట్టుకోవచ్చు. మానవ జీవితంలో మనం ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాము, ఎన్నో కష్టాలను మనం పడుతూ ఉంటాం కదా. ఆ కష్టాన్ని దూరం చేసుకోవటానికి ఏంటంటే గనక చక్కగా కుక్కకు పెట్టే ఆహారం మనకు ఉపయోగపడుతుంది. అంటే మన కష్టాన్ని తీరుస్తుంది, మన బాధ నుంచి మనని బయటపడేస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే పంచమి తిథి రోజున చక్కగా ఈ పరిహారం చేసుకోండి, సరిపోతుంది. కుక్కకు ఇది ఒకటి పెట్టుకోండి. నార్మల్గా ఏంటంటే కుక్కలు చాలా విశ్వాసంతో ఉంటాయి. కుక్కలకు మనము అంటే అన్నం పెట్టినా ఏంటంటేనండి అవి మనకు చెడు అంటే చెడు చెయ్యవు, చెడు కలగనివ్వవు. అలానే కాకుండా ఏదైనా సరే మన దగ్గర చెడు అంటే శక్తి ఉన్నా దుష్టశక్తి ఉన్నా సరే అది పదే పదే ఏంటంటే అరిచి అరిచి చెబుతూ ఉంటాయి, మీ దగ్గర చెడు ఉంది చూసుకోండి చూసుకోండి అని మనకు అవేంటంటే చెబుతూ ఉంటాయన్నమాట. కానీ కుక్క అరుస్తుందని మనం ఏంటంటే ఎలగొడుతూ ఉంటాము. అలానే కాకుండా కుక్కని కొడుతూ ఉంటాము. కుక్క ఏంటంటేనండి మనం అంటే అది కుక్క మన జోలికి రాకపోతే, కుక్క జోలికి మనం వెళ్ళకపోతే కుక్క మనని ఏమి చెయ్యదు. మనం ఏంటంటే కొన్నిసార్లు కుక్కలు అంటే మనం బజార్లో నుంచి పోయేటప్పుడు కుక్కలు వాటంతటా అవే మన దగ్గరికి రావు, మనమే వాటిని ఏదైనా అంటేనే అవి మన దగ్గరికి వస్తాయి. కొన్ని కుక్కలు ఏంటంటే గనక పిచ్చి కుక్కలు ఉంటాయి కదండి, అవి మనపై దాడి చేస్తాయి. కానీ కొన్ని కుక్కలు మాత్రం చాలా చాలా విశ్వాసంగా ఉంటాయన్నమాట. కాబట్టి ఆదివారం పంచమి మీ సమస్యల్ని మీరు పోగొట్టుకోవాలన్నా, మీ సమస్యల నుంచి మీరు ఈజీగా బయటపడాలన్నా సరే కుక్కకు ఇది ఒకటి పెట్టండి. నార్మల్గా ఏంటంటే ఏదైనా సరే మీరు పెద్ద సమస్యతో బాధపడిపోతున్నారు, ఏ సమస్య అయినా పర్వాలేదు, ఆ సమస్య పోవాలి, ఆ సమస్య తీరాలి అంటే మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఆదివారం పూట చక్కగా కుక్కకు ఒక రొట్టెనైనా సరే పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకు చక్కగా దైవ అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. ఎందుకంటే మూగజీవాలంటే అమ్మవారికి చాలా ఇష్టం. అలానే కాకుండా మూగజీవానికి ఎవరైతే అన్నం పెడతారో లేదంటే ఎవరైతే రొట్టెని పెడతారో వారి జీవితంలో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఏంటంటేనండి మనం కుక్కకు ఇలా ఆహారం పెట్టడం వల్ల మన సమస్త బాధల నుంచి మనం బయటపడవచ్చు. ఒక చిన్న కథ ఉందండి. ఈ కథ ఏంటంటే నిజంగా జరిగిన కథ అనమాట. ఇదేంటంటే మనకు శాస్త్రాల్లో కూడా చెప్పడం జరుగుతుందనమాట. ఒక అంటే ఒక ఆవిడండి, ఆమెకు ఏంటంటే చాలా రోజుల నుంచి సంతానం కలగలేదు. సంతానం కలగక ఆమె చాలా బాధలు పడిపోయింది, ఇబ్బందులు పడిపోయింది. అలానే కాకుండా ఏంటంటే మొక్కని దైవం లేదు. అలానే కాకుండా ఆమె వెళ్ళని హాస్పిటల్ కూడా లేదనమాట. ఇలా తిరిగి తిరిగి అలసిపోయి సంతానం కలగటం లేదని బాధతో దిగులుతో ప్రతిరోజు కూడా నరకాన్ని చూసేది. అత్తింటి వాళ్ళు పెట్టే నరకం కావచ్చు, బయట మనుషులు అనే సూటిపోటి మాటలతో ఏంటంటే ఆమె చాలా అలసిపోయిందనమాట. ఇలా ఇంకా నాకు సంతానం కలగదేమో అని నిరాశ పడిపోయింది, అంటే ఆశను వదులుకుంది. కానీ ఆమె చేసిన ఒక మంచి పని వల్ల ఏంటంటే ఆమెకి సంతాన ప్రాప్తి కలిగిందనమాట. ఆమె ప్రతిరోజు కూడా అండి రాత్రి అన్నం తినిన తర్వాత మిగిలిన అన్నాన్ని పడేయకుండా ప్రతి దినము కూడా అంటే కుక్కకు అన్నం పెట్టేది. అలా ఏంటంటే ఆమె ఎప్పుడైతే కుక్కకు అన్నం పెట్టడం ప్రారంభించిందో అప్పటి నుంచి ఆమె జీవితంలో కొత్త వెలుగు వచ్చింది. అలానే కాకుండా ఏంటంటే ఆమె జీవితం బ్రహ్మాండంగా మారటం అంటే ప్రారంభమైంది. అలానే కాకుండా ఏంటంటే ఆమెకు తెలియకుండానే ఆమెలో కొత్త కొత్త ఆశలు అంటే పుట్టుకొచ్చాయి. అంటే ఇలా నేను చేస్తున్నాను కదా, ఇది మంచి పని కాబట్టి దీనివల్ల నాకు ఏదైనా సరే ప్రాప్తం కలగవచ్చు, అలానే దీనివల్ల నాకు సంతానం కూడా కలగవచ్చు అని ప్రతిరోజు కూడా ఆవిడ ఏం చేసేదంటే గనక కుక్కకు అన్నం పెట్టి కుక్క అన్నం తినేటప్పుడు అక్కడే నించొని నాకు సంతానం కలగాలి, నాకు సంతానం కలగాలి అని ఇలా ఏంటంటే గనక కొన్ని రోజులు ఇలాగే చేసింది. ఆ తర్వాత ఆమె గర్భం దాల్చింది, పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఇప్పటికీ కూడా ఆమె కుక్కకు అన్నం పెట్టడం, కుక్కల్ని పెంచుకోవటం, కుక్కలకు అంటే చాలా విశ్వాసంతో అన్నం తెచ్చి పెడుతూ ఉంటుంది. అలానే కాకుండా ఆ కుక్కలు కూడా అదే సమయానికి వచ్చి అక్కడికి అన్నం తినడానికి చక్కగా వచ్చేసి ఆమెతో కాసేపు ఆడుకొని వెళ్ళేటివి అని మనకు పురాణ కథలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మనకు శాస్త్రాల్లో కూడా చెప్పడం జరుగుతుందండి, ఏ వ్యక్తి అయితే సంతానం లేక బాధపడిపోతూ ఉంటాడో, అంటే సంతానం మాకు కలగటం లేదు, మేము ఎంత చేసినా కానీ మాకు మంచి ఫలితాలు రావటం లేదని బాధ పెడతారు కదా, అలాంటి వాళ్ళు కనీసం అండి కొన్ని రోజుల పాటు, అంటే మూగ జీవం కదా, మూగ జీవాలు కాబట్టి ఏంటంటే ఇవి మనని అనుగ్రహిస్తాయి. మూగ జీవాలకు ఎవరైతే చక్కగా అన్నం పెడతారో అలాంటి వాళ్ళని ఏంటంటే పరమశివుడు అనుగ్రహిస్తాడు. అలానే కాకుండా లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుందని మనకు పురాణమే చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి చక్కగా మీ ఇంటి దగ్గర ఉండే కుక్కలకు ఏంటంటే అన్నం కావచ్చు, ఏదైనా సరే మన దగ్గర ఉన్నది రాత్రికి మనం పడేస్తూ ఉంటాం కదండి, చెత్తలో వేసేస్తూ ఉంటాం, వేస్ట్ చేస్తూ ఉంటాం కదా, అది కుక్కలకు పెట్టండి. కొంతమంది ఏదంటే అదే పనిగా మరీ వండుకొచ్చుకొని చక్కగా ఏంటంటే కుక్కలకు పెడుతూ ఉంటారు. కొన్ని గుళ్ళ దగ్గర చూస్తాం, అలానే కాకుండా ఏంటంటే కొన్ని దగ్గరలో మనం చూస్తూ ఉంటాం కదా, కుక్క విశ్వాసం గల జంతువు కాబట్టి కుక్కకు అన్నం పెట్టడం వల్ల అయితే మానవ జీవితం అనేది మారిపోతుంది. అలానే కాకుండా మీరు రేపు ఆదివారం రోజు ఖచ్చితంగా ఏంటంటే కుక్క మీ వీధిలోది కానీ లేదంటే మీరు పెంచుకున్న కుక్క కానీ ఏదైనా పర్వాలేదండి, పంచమి తిథి కదా, లక్ష్మీదేవికి ఇష్టం అన్నమాట. అమ్మవారి అనుగ్రహం కలగాలి, అమ్మవారి యొక్క దయతో మీ కష్టాలు తీరిపోయి మీకంతా కూడా మంచి జరగాలి, అలానే కాకుండా మీ సమస్యలన్నీ కూడా పోవాలి, ఆమె యొక్క అనుగ్రహంతో ధనం ప్రవాహంలాగా వచ్చి పడాలి అని భావిస్తారు కదా. అలాంటి వాళ్ళు రేపు ఖచ్చితంగా అంటే మనం ఆదివారం నీసు తెచ్చుకుంటాం కదా, నీసు పెట్టాలా అండి అంటే కనుక మీ ఇష్టం అండి, మీ ఇంట్లో మీరు ఏది వండుకున్నా సరే కుక్కకు కొంచెం అంత అన్నాన్ని పెట్టండి, లేదంటే ఒక రొట్టెనైనా సరే కుక్కకు పెట్టండి. ఇలా కనుక పెట్టుకున్నట్టయితే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. అలానే కాకుండా కుక్క తినేటప్పుడు అక్కడే నించోండి, అంటే కొంచెం పక్కకు జరిగి నించొని ఆ కుక్క తినేటప్పుడు తప్పనిసరిగా ఏంటంటే మీరు సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పుకుంటే అది తప్పనిసరిగా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. పంచమి రోజున ఎవరైతే ఇలా కుక్కకు ఆహారం పెట్టి ఆ తర్వాత సంకల్పం చెప్పుకుంటారో వారికి తప్పనిసరిగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వారి సమస్య తీరటానికి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, పంచమి తిథిని వదులుకోకండి. ఆదివారంతో పంచమి కలిసి వస్తే అది బ్రహ్మాండమైన రోజుగా పరిగణిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున ఇలా కుక్కకు అన్నం పెడితే మానవ జీవితం మారిపోతుంది. వారి యొక్క జీవితంలో ఉండే అంటే భయంకరమైన సమస్యల నుంచి కూడా బయ అంటే బయటపడవచ్చు, దౌర్భాగ్యాలను దూరం చేసుకుని అదృష్టాన్ని పొందవచ్చని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, చేసేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, కుక్కలు మన ఇంటి ముందుకు వచ్చి మొరుగుతూ ఉంటాయి కదండి, వాటిని ఏంటంటే ఎలగొట్టకండి. ఎప్పుడైతే కుక్క వచ్చి మన ఇంటి దగ్గర ఏడుస్తూ ఉంటుందో అప్పుడు ఆ కుక్కని ఎలగొట్టండి. ఎందుకంటే కుక్క వచ్చి మన ఇంటి దగ్గర అరుస్తుందంటే మనకి ఏదో చెడు జరగబోతుంది, లేదంటే మన ఇంట్లో మనకు తెలియని ఏదో నకారాత్మక శక్తి ఉందని అర్థం చేసుకోవాలి. అలానే కాకుండా మన ఇంట్లో మనకు తెలియకుండా ఏదో జరుగుతుంది కాబట్టి కుక్క చీటికి మాటికి అరుస్తూ ఉంటుంది అని మనం భావించుకోవాలి. ఇలా ఏంటంటేనండి ఇలా మన ఇంట్లో మనకు తెలియకుండా ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, నకారాత్మక శక్తి ఉన్నా వెంటనే ధూపం వేసుకోండి. ఆ శక్తులకు ఏంటంటే ధూపం నచ్చదు కాబట్టి అవి బయటికి వెళ్ళిపోతాయి. అలానే కాకుండా కుక్క మన ఇంటి ముందుకు వచ్చి పదే పదే అరుస్తూ ఉంద ఏడుస్తుందనుకోండి, ఎలగొట్టండి. ఎందుకంటే అది కీడుకు ప్రమా అంటే కీడు జరుగుతుందన్నమాట. ఏదైనా గండం రాబోతుంది, ఏదైనా మరణం సంభవించబోతుంది అని అర్థం అనమాట. అందుకే ఎప్పుడు కూడా కుక్కలు ఏడుస్తున్నా, కుక్కలు ఎక్కువగా మన ఇంటి ముందుకు వచ్చి ఏడుస్తున్నా సరేనండి, అలా చెయ్యనివ్వకండి, వాటిని ఎలగొట్టండి. అదే కుక్క మురిగితే మాత్రం మనకు ఏదో అది సాంకేతాన్ని ఇస్తుందని భావించుకోండి. అలానే కాకుండా ఏంటంటే మీరు పెంచుకున్న కుక్కని కావచ్చు, లేదంటే కనుక వీధి కుక్కలకు కావచ్చు, ఒక పౌర్ణమికైనా సరే మీరు అన్నం పెడితే మంచి ఫలితాలు అయితే చూడగలుగుతారు. అలానే ఏంటంటే శాస్త్రాల్లో ఇలా చెప్పబడుతుందండి, ఏ వ్యక్తి అయితే కుక్కకు ప్రతిరోజు అన్నం పెడతారో, లేదంటే ప్రతిదినము రొట్టెను పెడతారో, లేకపోయినా వారి స్తోమతకు తగ్గట్టు వారు అంటే కుక్కకు ఆహారం పెడతారో వారికి ఏంటంటే గనక ఐదు ప్రయోజనాలు వారి జీవితంలో అద్భుతాలను సృష్టిస్తాయి. అలానే కాకుండా ఏంటంటేనండి కుక్కకు ఇలా రొట్టెల్ని పెట్టిన అన్నాన్ని పెట్టిన మంచి జరుగుతుందన్నమాట. మానవ జీవితంలో ఎక్కువగా సమస్యలు వచ్చినప్పుడు కుక్కకు ఆహారం పెడితే వారి సమస్యలు తొలగిపోతాయి. సంతానం కలగక బాధపడేవారు కుక్కకు ఆహారం పెడితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా కుక్కకు ఆహారం పెడితే ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన శుభకార్యాలు మళ్ళీ తిరిగి ప్రారంభమవుతాయి. ఇంట్లో శుభకార్యం జరగక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు శుభకార్యాలు జరిగే అంటే చక్కటి యోగం కూడా కలుగుతుంది. కుక్కకు ఆహారం పెట్టడం వల్ల తప్పనిసరిగా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పరమశివుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అలానే కాకుండా కుక్కకు అన్నం పెట్టడం వల్ల జాతక సమస్యలు తొలగిపోతాయి, మానవుడి జీవితం బాగుపడుతుంది, చేసే వ్యాపారాలు వృత్తులు అన్ని కూడా బాగా కలిసొస్తాయి. కాబట్టి ఏంటంటే పంచమి తిథి రోజున ఖచ్చితంగా కుక్కలు కనిపించినా, అలానే కాకుండా కుక్క అంటే మీ ఇంటి ముందుకు వచ్చినా తప్పనిసరిగా అండి రాత్రి సమయాలలో కావచ్చు, ఉదయం సమయంలో కావచ్చు, కుక్కకు ఏదైనా సరే ఆహారం పెట్టండి. ఇలా పెట్టి అది తినేటప్పుడు మనం ఏ కోరిక కోరుకున్నండి కుక్కకు తెలుస్తుంది అని కూడా మనకు పరిహార శాస్త్రం చెబుతుందన్నమాట. ఎందుకంటే కుక్క నార్మల్గా ఏంటంటే చెడుని అంటే ఎలాగైతే గమనిస్తుందో మానవుడి యొక్క బాధని కూడా అది అలాగే గమనిస్తూ ఉంటుంది. అలానే అదేంటంటే దానికి తెలిసిపోతుందనమాట. అలానే ఏంటంటే అన్నిటికంటే కూడా కుక్క చాలా వరకు కూడా అండి కొన్ని సంకేతాలను తొందరగా అది అంటే గ్రహించుకుంటుందన్నమాట, అంటే గమనించుతూ ఉంటుంది. కాబట్టి మన కుక్క తినేటప్పుడు మనం ఏది కోరుకున్నా తప్పనిసరిగా ఏంటంటే కనుక మనకు మంచి మేలు జరగటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. అందుకే చాలా మందిని మనం చూస్తూ ఉంటాం. అలాగే కాకుండా మనము అంటే గమనిస్తూ ఉంటాం కదా, కొంతమంది అండి అంటే ఆహారం పెడుతూనే ఉంటారు ప్రతిదినం కూడా. కొంతమంది కుక్కను పెంచుకొని వాళ్లకు పాలతో కలిపి ఆహారం పెడతారు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే ఆహారంగా పెట్టవచ్చు. అలా పెట్టడం వల్ల అయితే మంచి శుభ ఫలితాలను మీరు చూడగలుగుతారు. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోగలుగుతారు. రేపు పంచమి కాబట్టి మీకు తోచింది ఏదైనా సరే పెట్టండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించుకొని మీ సమస్యల్ని దూరం చేసుకొని మీకు ఉండే ఇబ్బందుల నుంచి మీరు చక్కగా బయటపడండి. ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం లేదని భావించేవారు కూడా రేపు పంచమి తిథి రోజున కుక్కకి ఇది పెట్టడం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది.